నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో సేద్యపు ఎద్దుల ధరలు అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడైతే ఇది 4 నెలల సుడితోనైతే ఉంది గేదె. అదైతే బేరం అవుతుంది, వ్యాపారం అయితే అయిపోయింది పెబ్బేరు మార్కెట్లో. ఇదైతే వ్యాపారం అయితే అయిపోయింది, ఎంతకనే తెలియదు. ఇదైతే వ్యాపారం అయిపోయింది. ఇది 4 నెలల సుడితోనే ఉందంట, 4 నెలల సుడితోనే ఉంది. అండ్ ఇక్కడ ఉన్నాయి, ఒకసారి అడుగుదాం వీటి ధర. అన్న, ఏం చెప్తున్నాయి ధర ఇది?
చిన్న కొత్త అన్నా ఇవే 1,45,000.
1,45,000 చెప్తున్నా. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
4 వందలు ఉండదు.
నాలుగు పళ్ళ? నాలుగు పళ్ళు ఉన్నాయి. 1,45,000 చెప్తున్నాను. ఇవి వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇవి 1,45,000 చెప్తున్నాయి.
నాన్న వాళ్ళు పట్టి పలకరియరు మళ్ళా.
అన్న, ఏ ఊరు?
మా చిన్న కొత్త పిల్లనా?
చిన్న కొత్తపల్లి. జిల్లా ఏది వస్తుంది?
నార్కల్.
నాగర్కర్నూలు జిల్లా వస్తుంది. నాగర్కర్నూలు జిల్లా అంటే వీళ్ళది చిన్న కొత్తపల్లి అంట. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
63 05
63 05
03
03 85 53.
85 53.
తన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. ఇలా చిన్న కొత్తపల్లి అంటే నాగర్కర్నూలు జిల్లా వస్తుంది. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే పెద్ద కొత్తపల్లి మండలం అంట.
పెదకొత్తపల్లి మండలం.
ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. అడిగారు ఎవరన్నా?
1,20,000 అడుగుతున్నా.
1,20,000 వరకు అడిగినరా? ఓకే, ఇవి 1,20,000 వరకు అడిగినారంట పెబ్బేరు మార్కెట్లో. అండ్ చాలా వరకు అయితే తక్కువ వచ్చినాయి మార్కెట్కి ఎద్దులు, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాల కారణంగా మార్కెట్కి అయితే తక్కువనే వచ్చినాయి ఎద్దులు. అండ్ ఇక్కడ కూడా నేను ఒకసారి అడుగుదాం. అన్న, ఎవరు ఇవి? ఏం చెప్పిండ్రు ఇవి రేటు? ధర ఏం చెప్పిండ్రు ఇవి? 1.35? ఎన్ని పళ్ళు ఉన్నాయి? నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి. నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి అంటే ఇవి 1.30 చెప్పిండ్రు. వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి ఇవి. ఎవరు మీవి? ఎవరు?
సావదా సావదా.
షాబాద్, గద్వాల జిల్లా వస్తుందా? షాబాద్ అంటే వీళ్ళకి గద్వాల జిల్లా వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి దూడలు ఇవి. వీటి ధర అడుగు. అన్న ఏం చెప్తున్నా రేట్ ఇవి? రేట్ ఏం చెప్తున్నావు?
120.
1,20,000 చెప్తున్నావా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
పనులు లేవు.
పనులేసులు ఇంకా పల్లెసులు అంటే 1,20,000 చెప్తున్నావు. పాల పల్లె సేద్యమైనా? సేద్యం అయితే పోయినాయి. ఎవరు మీదే?
నరసింహపురం.
లక్ష్మీపురం,
కర్నూలు, కర్నూలు పక్కల.
కర్నూలు పక్కల. కర్నూలు పక్కల అంటే తమ్ముడు వచ్చేసి లక్ష్మీపురం అంటే పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి అమ్మకానికి. పాల పళ్ళ సేద్యం అయితే పోయినాయి అంటున్నాయి. ఇతడు వచ్చేసి 1.20 అయితే చెప్తుండే ధర వచ్చేసి 1.20. ఇప్పుడు ఎక్కువ మొత్తంలో వర్షాకాలం కాబట్టి ఎక్కువ రైతులకు సేద్య పెద్దలు అనేటివి యూజ్ అవుతాయి కాబట్టి ఎక్కువ మొత్తంలో రైతులే వచ్చిండ్రు, వ్యాపారస్తులు తక్కువ ఉన్నారు మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి వీటి పళ్ళు అయితే చూస్తుంది. రైతులు ఇలా చెక్ చేసుకుంటారు అనమాట, ఎన్ని పళ్ళు ఉన్నాయి ఏంది అనేది.
అది రెండే.
ఇది 2 పళ్ళు ఉందంట, ఇది 4 పళ్ళు ఉందంట. అన్న ఏం చెప్పిన అన్న ధర? బ్రదర్ ధర ఏం చెప్పిన? 1.10. 1.10 చెప్తున్నంట. ఇవి వచ్చేసి
ఏయ్
వ్యాపారస్తులు, ఇవి వ్యాపారస్తులు. ఇవి 1.10 చెప్తుండే. ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి చూడండి మార్కెట్ అనేది ఎట్లా అయిపోయింది. 2 వీక్స్ ఈ వారంతో 3 వీక్స్ అవుతుంది మొత్తం వర్షాలు పడబట్టి. వర్షాలు పడుతున్నాయి కాబట్టి మొత్తం మార్కెట్ అంతా గలీజ్ అయిపోయింది. ఇట్లాంటి పెద్ద సైజు ఎద్దులు అయితే ఉంటాయి. ఇవి వ్యాపారస్తులతోనే ఉంటాయి ఇలాంటి పెద్ద ఎద్దులు. రైతుల దగ్గర మామూలు ఎద్దులే ఉంటాయి. వీళ్ళు వ్యాపారస్తులు ఎక్కువగా తిరిగి అక్కడక్కడ కొనుక్కొని వస్తుంటారు కాబట్టి పెద్ద సైజు ఎద్దులు అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇవి కూడా వ్యాపారస్తులే కాబట్టి వీటిని అయితే ఇలా ముస్తాబ్ చేస్తారు. చూడండి దీనికి ఎంత పౌడర్ వేసి అంటే వైట్గా క్లీన్ చేస్తారు.
65.
ఇది వచ్చేసి 65,000 చెప్తున్నా.
40 వస్తుందా?
ఇది 65,000 చెప్తున్నా అంటే ఆవు వచ్చేసి 65,000 చెప్తున్నది.
చూడండి, వర్షం పడి మార్కెట్ అయితే చాలా డల్గానే ఉంది.